నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను నాజిక్ రాజా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం రేగడి మద్దికుంట గ్రామానికి చెందిన మధ్యన సుగున గర్భసంచి క్యాన్సర్తో గత ఏడాది నుంచి బాధపడుతోంది పేదరికం కారణంగా సరైన చికిత్స పొందలేక మంచాన పడింది భర్త కూడా అనారోగ్యంతో ఉండడంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది విషయం తెలుసుకున్న నీడా అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ సభ్యుడు ఎండి రఫీతో కలిసి గ్రామానికి వెళ్లి మన వంద రూపాయలు సమాధ్యం కోసం గ్రూప్ తరఫున పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు ఈ సందర్భంగా రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిస్సహాయ పేషెంట్ ఎక్కడ ఉన్నా నీడ అండగా నిలుస్తుందనడానికి ఇది నిదర్శనమని పేర్కొన్నారు సుగుణ కుమార్తెలు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీలో రేడియేషన్ ఉచితం అయినప్పటికీ పరీక్షలు ఇతర ఖర్చులకు నుండి లక్ష రూపాయల వరకు అవసరమని ఇప్పటికే చికిత్స కోసం చాలా ఖర్చు చేశామని తమ దగ్గర ఇప్పుడు డబ్బులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు అడగకుండా ఆర్థిక సాయం అందించిన నీడ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు ఇంకా ఈ కార్యక్రమంలో నీడ సభ్యులు ఎండి రఫీ స్వర్ణలత రావుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మనం గ్రామం మండలంలో అనే పేషెంట్ గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతుంది సంవత్సరం క్రితం నుంచి తను గర్భసంచి వ్యాధి గుర్తించడంలో తీవ్రం అవడంతో క్యాన్సర్ అంతా వ్యాపించింది సో తన చికిత్సకు కనీసం ఆసుపత్రిలో వెళ్ళి కొన్ని కెమోథెరపీ ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయించుకుందామన్నా కూడా మిగతా ప్రైమరీ చికిత్సల కోసం యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పటి వరకు వాళ్ళకి ఇద్దరు బిడ్డలు వాళ్ళు ఖర్చు పెట్టారు ఇప్పుడు వారికి కూడా ఖర్చు పెట్టే అంత ఇప్పుడు డబ్బులు లేక కొన్ని అప్పులు కూడా అయ్యాయి సో వీళ్ళంతా పేదరికానికి చెందినవారు కాబట్టి మధ్యలో సుగునకి ఇప్పుడు చికిత్సకి యాభై నుంచి సుమారు లక్ష రూపాయలు టెస్టులకు దానికి ఖర్చు అవుతుంది సో నీడ స్వచ్ఛంద సంస్థకి మన వంద రూపాయలు నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులు కాలనీకి చెందిన ఎండి రఫీ గారు తన గ్రూప్ మెంబరు తన సూచన మేరకు ఈ అమ్మ దీనగాథ తెలుసుకొని మన రేగడి మధ్యకుంటకు వచ్చి నీడా స్వచ్ఛంద సంస్థ మన వంద సమాజం కోసం గ్రూప్ నుంచి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది ఈ అమ్మకి ఎంత చేసినా కూడా తక్కువే సో ప్రతి ఒక్కరు కూడా వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాము సో నీడా స్వచ్ఛంద సంస్థ వీళ్ళ ఫ్యామిలీ మెంబరు సంపత్ నెంబర్ ఇస్తున్నాము గూగుల్ పే ఫోన్పే ఉంది ఇంకా ఎవరైనా దాతలు సాయం చేసేవాళ్ళు వీరి అకౌంట్కు గూగుల్ పే ఫోన్పే చేయాలని కోరుకుంటున్నాం డబల్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఫైవ్ సెవెన్ టూ వీరికి ఈ గూగుల్ పే ఫోన్పే రెండు ఉన్నాయి ఎవరైనా మీకు తోచినంత సాయం చేసి అమ్మ ప్రాణాలు కాపాడడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం వీళ్ళ భర్త కూడా దీనస్థితిలో స్థితిలో ఉన్నారు తను షుగర్తో కాలు వేళ్ళు తీసివేయబడ్డాయి తను కూడా ఇంటికే పరిమితమయ్యారు వీళ్ళు కనీసం తినడానికి కూడా వీళ్ళ పిల్లలు సపోర్ట్ చేస్తేనే తినే పరిస్థితిలో ఉన్నారు సో తప్పకుండా ప్రతి ఒక్కరూ సాయం చేయాలి ఇలాగే ఈ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది దీనికి సహకరించిన గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తా మన నిరీక్షణ న్యూస్ ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి